అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ధనుర్మాసానికి సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ధనుర్మాసంలో మనం చెప్పుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయాల్లో గోదాదేవి. గోదాదేవి మనకి 12 మంది ఆళ్వార్లో ఏకైక స్త్రీ. గోదాదేవి అనగా ఆండాళ్ళని పేరు. మనకి విష్ణు చిత్తుని యొక్క కుమార్తెగా గోదాదేవిని చెప్తారు. విష్ణు చిత్తుడు అంటే మనకి పెరియాళ్వారిని విష్ణు చిత్తునిగా చెప్పడం జరుగుతుంది. ఆ పెరియాళ్వారికి రంగనాథ స్వామి కోవెల వెనకాల ఆయన ఉండేటప్పుడు వారి ఇంటి వెనక భాగంలో తులసి కోట వద్ద తులసి వనములో ఆమె లభించినట్టుగా ఆ ఆళ్వారికి పిల్లలు లేకపోవడం, ఆ యొక్క స్త్రీ లభించినటువంటి ఆవిడే గోదాదేవిగా మనకి చెప్పడం జరుగుతుంది. అటువంటి ఆండాళ్ళ అమ్మవారిని, ఈ గోదాదేవిని ధనుర్మాసంలో స్మరించుకోవాలి. ఆవిడ చెప్పినటువంటి తిరుప్పావై ఏదైతే పారాయణం చేసిందో, గానం చేసిందో ఆ తిరుప్పావైని చదవాలి. ముఖ్యంగా గోదాదేవి యొక్క కళ్యాణం వంటివి ఆచరించడం, గోదాదేవి కళ్యాణం వంటివి ఏదైతే జరుగుతున్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి దర్శించడం చేత విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందడానికి ముఖ్యంగా గోదాదేవి కళ్యాణం నిర్వర్తించడం లేదా గోదాదేవి కళ్యాణాన్ని దర్శించడం, అలాగే ఈ ఆళ్వార్లు ఏవైతే ఉన్నారో వారిని స్మరించుకోవడం, ఆండాళ్ అమ్మవారిని గోదాదేవిని స్మరించుకోవడం చేత విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఆ విష్ణు చిత్తు అనేటువంటి వారి యొక్క కుమార్తెగా ఆమెనే గోదాదేవిగా ఆండాళ్ అమ్మవారిగా మనకి వైష్ణవ సాంప్రదాయ ప్రకారం ఈ విషయాలని పెద్దలు తెలియజేశారని తెలియజేస్తున్నాను.